పార్వతీదేవి తేనెటీగల సహాయం కోరిందని మీకు తెలుసా? పూర్వకాలం అరుణాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మ కోసం ఘోర తపస్సు చేస్తాడు. రెండు కాళ్ళు లేదా నాలుగు కాళ్ళు ఉన్న జీవి వల్ల కానీ మరే ఆయుధంతో కానీ మరణం అనేది రాకూడదని వరం పొందుతాడు. ఈ వరంతో అరుణాసురుడు దేవతలను చిత్రహింసలకు గురి చేస్తాడు. దీంతో దేవతలందరూ చేసేదేం లేక శివుడి వద్దకు వెళ్లి మమ్మల్ని కాపాడండి ప్రభు అని వేడుకుంటారు. అప్పుడు శివుడు పార్వతీదేవితో విశ్వం ప్రమాదంలో ఉంది దేవి అని పలుకుతాడు. అప్పుడు పార్వతీదేవి రెండు లేదా నాలుగు కాళ్ళు ఉన్న జీవి చేతిలోనే మరణం ఉండకూడదని వరం కోరాడు. మరి ఆరు కాళ్ళు ఉన్న జీవి సంగతి ఏంటని ఆలోచిస్తుంది. స్వర్గంలో అరుణాసురుడు ముందుకి ఒక తుమ్మెద వెళ్లి కుట్టబోతుంది. నన్ను చంపడానికి శంకరుడు ఈ తుమ్మెదను పంపాడా అని నవ్వి ఆ తుమ్మెదను నలిపేస్తాడు. ఒక్కసారిగా చీకటులు కమ్ముకొని పెద్ద నల్లటి మబ్బు అరుణాసురుడి వైపు దూసుకొస్తుంది. ఏంటా అని చూస్తే కొన్ని లక్షల తేనెటీగల తుమ్మెదల సమూహం అరుణాసురుడిని కప్పేస్తాయి. అవి కుట్టడంతో ఆ నొప్పి భరించలేక అరుణాసురుడు చనిపోతాడు. భ్రమర అంటే తుమ్మెద. అలా అమ్మవారు తుమ్మెద రూపంలో రాక్షసుడిని చంపి భ్రమరాంబిక అయింది. ఈ భ్రమరాంబిక అమ్మవారు శ్రీశైల మహాక్షేత్రంలో కొలువయ్యారు. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మవారి భక్తులందరూ కామెంట్లో చెప్పండి జై భ్రమరాంబికా దేవి అని.